పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ నుంచి 2025 ఫిబ్రవరి 4వ తేదీ వరకు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తున్నాడు. వృషభ రాశిలో వక్రంలో సంచరించేటప్పుడు మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. అంటే గురుడు యొక్క వక్ర ప్రభావం మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది. సహజంగా మేషరాశికి గురుడు యోగకారకుడా కాదా అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మేషరాశికి గురుడు సహజంగా యోగకారకుడు. కారణం ఏమిటంటే మేషరాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి మరియు గురుడికి మధ్య అధిమిత్రత్వం ఉంటుంది. మిత్రగ్రహాలు ఈ రెండు కూడా, కాబట్టి యోగకారకుడు. పైగా మేషరాశి వారికి గురుడు ఏ స్థానాలకు అధిపతి అంటే భాగ్య వ్యయస్థానాధిపతి. భాగ్యస్థానం అంటే సంపదకు, లక్కి, ఎడ్యుకేషన్కి, రకరకాలైనటువంటి అనుకూలతలకు, ఆకస్మికమైన అదృష్టాలకు సంబంధించినటువంటి స్థానం. ఈ రెండు స్థానాలకు వ్యయస్థానం అంటే మోక్షస్థానం, ఖర్చులకు సంబంధించిన స్థానం, కొద్దిగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి స్థానం కూడా. ఈ రెండు స్థానాలకు అధిపతి అయినటువంటి గురుడు ప్రస్తుతం మీ జన్మరాశికి రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. కానీ అక్టోబర్ 9వ తేదీ నుంచి రెట్రోగ్రేడ్ వెనకకు కదులుతున్నాడు. అంటే ఎక్కడికి? మీ రాశి వైపే కదులుతున్నాడు. మీ రెండవ స్థానంలో ఉన్నటువంటి గురుడు మీ రాశి నుంచి వెనక్కు ట్రావెల్ చేస్తున్నాడు. ఎప్పుడైతే వెనక్కు ట్రావెల్ చేస్తాడో, వెనక్కు ప్రయాణిస్తాడో, రెండవ స్థానం అనేటటువంటి దేనికి సంబంధించింది? మెయిన్గా ఆర్థికం అంటే ధనానికి సంబంధించినటువంటిది, మాట్లాడేటటువంటి మాటకు సంబంధించినటువంటిది, కుటుంబానికి సంబంధించినటువంటిది. Will power కూడా మనకు రెండవ స్థానంలోనే కనిపిస్తుంది. అంటే మనం ఎంత గొప్పగా చేయగలం అనేటటువంటివి కూడా మనకు రెండవ స్థానంలో కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ రెండవ స్థానంలో మనకు గురుడు వెనకకు సంచరిస్తున్నటువంటి కారణం చేత మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా తీసుకుంటే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో 119 రోజుల పాటు ప్లానింగ్ లేకుండా కనుక ఉన్నట్లయితే ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. అలానే మాట్లాడేటటువంటి మాటలు కూడా అత్యంత వినయంగా, విధేయంగా, పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో మాత్రమే మాట్లాడాలి తప్ప ఏదో మిడిమిడి జ్ఞానంతోటో తెలిసి తెలియక కనుక మాట్లాడినట్లయితే, అంటే మీరు ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, కుటుంబంలో కానీ, స్నేహితుల దగ్గర కానీ, బంధువుల దగ్గర కానీ, ఆత్మీయుల దగ్గర కానీ, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో మాట్లాడేటటువంటి మాటల వలన మాత్రమే సత్ఫలితాన్ని పొందుతారు.
సగం తెలిసి సగం తెలియక ఊహించి చెప్పేటటువంటి మాటల వలన ఇక్కడ మేషరాశి వారు కొద్దిగా ఇబ్బందులు గురవుతారు. రెండవ స్థానం అనేటటువంటి ధనస్థానం కాబట్టి వెనకకు ట్రావెల్ చేస్తున్నాడు కాబట్టి అంటే మేషరాశి వారి మీద దీనికి ప్రభావం ఉంటుంది. కాబట్టి అధికమైనటువంటి ఖర్చులు రాకుండా ప్రయత్నం చేసుకోవాలి. దాంతోపాటు ఆహార నియమాలు కూడా చక్కగా పాటించాలి. ప్రధానంగా కనుక తీసుకుంటే రెండవ స్థానంలో అంటే రెండవ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటటువంటి సందర్భంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకని వక్రంలో సంచరించేటప్పుడు మీ రాశిని చూస్తూ ఉంటాడు కాబట్టి మీ పెట్టుబడులు కూడా ఏ విధంగా ఉంటాయంటే ఆస్తులను డెవలప్ చేసేటటువంటి విధంగా ఉంటాయి. మంచి ఆహారాన్ని కూడా బాగా ఆస్వాదించగలుగుతారు, చాలా ఆనందిస్తూ ఆహారాన్ని ఆస్వాదించగలుగుతారు. ఇక్కడ ఆహార విషయంలో కనుక నియమాలు పాటించకపోయినట్లయితే ఆరోగ్యపరమైనటువంటి భంగం కూడా కలుగుతుంది. దానితో పాటు రెండవ స్థానం వాక్స్థానం అని కూడా చెప్పుకున్నాం కాబట్టి కమ్యూనికేషన్స్ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కమ్యూనికేషన్ అనేది మనం మాట్లాడే మాట నుంచి మన కమ్యూనికేషన్ వస్తుంది కాబట్టి కమ్యూనికేషన్ మీద కూడా ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మాట్లాడేటటువంటి మాట అత్యంత జాగ్రత్తగా మాట్లాడాలి. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే మీరు ఇతరులకు ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చేటప్పుడు మీరు పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో ఉన్న తర్వాత మాత్రమే ఇవ్వాలి తప్ప మీరు అంటే మనము సగం నాలెడ్జ్తో హాఫ్ నాలెడ్జ్తో ఉండేటి వారికి సూచనలు సలహాలు ఇచ్చినట్లయితే అవి మనకు తిరిగి దెబ్బ కొడుతూ ఉంటాయి. అది ఉద్యోగపరంగా వ్యాపారపరంగా కూడా సమస్యలు కలుగుతుంది. ముఖ్యంగా ఎప్పుడైతే మేషరాశిలో జన్మించినటువంటి వారికి గురుడు రెట్రోగ్రేడ్లోకి వస్తాడో మెయిన్గా ఫేస్ చేసే హెల్త్ ప్రాబ్లం ఏంటంటే డెంటల్ ప్రాబ్లమ్స్, దంత సమస్యలు, పంటికి సంబంధించినటువంటి సమస్యలతో ఎక్కువగా మేషరాశి వారు ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆశకు గనక ఎవరైతే అంటే అత్యాశకు వెళ్తారో అటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ధన నష్టాలు కూడా గురుడు వక్రంలో సంచరించే సందర్భంలో ఖచ్చితంగా కలుగుతూ ఉంటాయి. కానీ మీకు ఇక్కడ ఒక గొప్ప విషయం ఏమిటంటే గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మేషరాశి వారు శత్రువుల మీద కూడా గొప్పగా పైచేయి సాధించగలుగుతారు. ముఖ్యంగా ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్లో మీరు మీ యొక్క అంటే దర్పాన్ని ప్రదర్శించకుండా చాలా ట్రాన్స్పరెంట్గా కనుక ఉన్నట్లయితే, అంటే ధర్మబద్ధంగా కనుక ఉన్నట్లయితే, నిజాయితీతో కనుక ప్రవర్తించినట్లయితే, సపోజ్ ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి తెలిస్తే సరైన సమాధానం చెప్పడం మంచిది, తెలియకపోతే మీకు తెలిసిన సమాధానం చెప్పకుండా ఇది నాకు తెలియదు అని కనుక చెప్పినట్లయితే మీ యొక్క నిజాయితీ కారణం చేత ఇంటర్వ్యూలో కూడా సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. వక్రంలో సంచరించేటటువంటి కాలంలో పోటీ పరీక్షల్లో విజయం సాధించడం అనేటటువంటి అత్యంత కష్టంగా మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ వక్రంలో సంచరించేటప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే మీ రాశికి రెండవ స్థానంలో గురుడు ఉన్నాడు.
గురుడికి మూడు రకాలైనటువంటి విశేషమైనటువంటి దృష్టులు ఉంటాయి అని చెప్పుకున్నాము. ఈ గురుడికి ఉండేటటువంటి విశేషమైనటువంటి దృష్టులను కనుక మనం పరిశీలించినట్లయితే మీ జన్మరాశికి దశమ స్థానం మీద గురుడు యొక్క వీక్షణం ఉంటుంది. ఎప్పుడైతే దశమ స్థానం మీద ఉంటుందో చేసేటటువంటి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆకస్మికమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆకస్మికమైన సమస్యలు తొలగిపోవటానికి గురువారం రోజున శనగలు దానంగా ఇవ్వటం కానీ, లేదా సాయిబాబా దేవాలయంలో కానీ, దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ, విష్ణు దేవాలయాల్లో కానీ అక్కడ ఉండేటటువంటి అర్చకులకు కానీ, చక్కగా వేద బ్రాహ్మణులకు కానీ పసుపు రంగు వస్త్రాలను కనుక దానం చేసినట్లయితే తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. కొన్ని సందర్భాలలో ఇక్కడ ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ ఈ గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మేషరాశిలో జన్మించినటువంటి వారు తాంత్రికమైనటువంటి పరిహారాలకు, తాంత్రిక చర్యలకు దగ్గరవుతూ ఉంటారు. తంత్ర సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి దగ్గర అవుతూ ఉంటారు. కాబట్టి ఆ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. వారసత్వంగా వచ్చేటటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో దానిని ఈ సమయంలో భద్రపరచుకోవటం వలన, ఫిక్స్డ్ డిపాజిట్ చేయటం వలన కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయటం వలన కానీ గొప్ప లాభాన్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ మీకు ఈ గురుడి యొక్క వీక్షణం అనేటటువంటిది మీ జన్మరాశికి అంటే మేషరాశి వారికి 6 మరియు 8 మరియు 10 స్థానాల మీద ఉంటుంది. జనరల్గా వక్రంలో సంచరించేటప్పుడు ఈ 6, 8, 10 స్థానాలు అనేవి కొంచెం వీక్ అవుతాయి. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య భంగం కలిగే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి ఆహార పదార్థాల సేవన వలన మనకు ఆరోగ్యం దెబ్బతినే విధంగా ఉంటుంది. అలానే అష్టమ స్థానం మీద కూడా గురువీక్షణం ఉన్నటువంటి కారణం చేత మీకు ఏం జరుగుతుందంటే ఈ ఆర్థిక వ్యవహారాలలో క్రమశిక్షణ లేకపోవటం వలన డబ్బులు మీ చేతి నుంచి కనుక బయటికి వెళ్తే మరలా తిరిగి రావటం అత్యంత కష్టంగా మారుతుంది. అలానే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కూడా స్వల్పమైన సమస్యలు కలుగుతూ ఉన్నాయి. ఇవి తొలగిపోవటానికి చేయవలసినటువంటి చక్కటి పరిహారం ఏమిటంటే ఓం బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఒక 160 సార్లు పారాయణ చేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. దానితో పాటు గురువారం రోజున ఒక 5 గురువారాలు రోజున ఈ 119 రోజుల్లో మీకు నచ్చినటువంటి రోజున ఏదైనా ఒక 5 బ్రాహ్మణులకి చక్కగా 5 మంది బ్రాహ్మణులకి, అంటే 5గురికి ఒకే రోజు కాకుండా 5 గురువారాలలో 5 రోజుల పాటు 5 మంది కనుక పసుపు రంగు వస్త్రాలను కనుక ఇచ్చినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి గురుడు వక్రంలో సంచరించేటటువంటి సందర్భంలో మేషరాశి వారు కలిగేటటువంటి ఫలితాలు. శుభం.